అండి, welcome to my channel. నేను ఈరోజు చేయబోతున్న రెసిపీ ఏంటో చూసేద్దాం రండి. ఇడ్లీలు మెత్తగా దూదిల్లాగా రావాలంటే ఒక గ్లాస్ మినప్పప్పుకి 3 గ్లాసుల నూకను తీసుకొని నానబెట్టుకోవాలి. మినప్పప్పు నానిన తర్వాత బాగా కడిగి మిక్సీ పట్టుకోవాలి. నూకను కూడా నీళ్ళు లేకుండా బాగా పిండి రుబ్బులో కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత రుచికి సరిపడ సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఒకరోజు నైట్ అంతా ఈ రుబ్బును బయట పెట్టి ఉంచుకొని ఇడ్లీలు పెట్టుకుంటే ఎంతో ఈజీ టేస్టీ అయిన ఇడ్లీలు రెడీ అండి. మనకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన ఇడ్లీలు రెడీ అండి. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching.